నా కోవిడ్ పిల్లోడు గేమింగ్ మౌస్ తక్కువలో కొన్నాడు. అది బాగాలేదని చెప్పి అది రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ ఎలగానికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా అది లేదు మౌస్. ఇంకా వేరే అలగానికి పోయి మంచి బ్రాండెడ్ మౌస్ తీసుకున్నాడు. V R headset, PlayStation four, five సౌకలు వచ్చాయి ఇక్కడ. సౌక అనే లేదు, ఐప్యాడ్ నైన్ జనరేషన్ అరవై నాలుగు జీబీ ఇరవై వేల రూపాయల సౌకలు వస్తుంది. సాయంత్రం పూట ఇంకో చోట నాకు పని పడింది, అవెన్యూస్ కాడే. ఇక్కడ ఇంకో షాపింగ్ మాల్ అనుకో. చదువుకునే ఆయనకి పుస్తకాలు, అలానే ఖురాన్ బుక్లు కూడా ఉన్నాయి పక్కనే. బుక్ స్టోర్ పేరు వచ్చి జరీరు, అవెన్యూస్ దగ్గర ఉంటదా. దాని లోపల గేమింగ్ సంబంధించిన వస్తువులు కూడా ఉన్నాయి. అలానే ఐఫోన్లు, స్పీకర్లు, కెమెరాలు అన్ని ఉన్నాయి. నా కోవిడ్ పిల్లకాయ వాళ్ళ ఫ్రెండ్ కి బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేయించాడు. ఎన్బికే లోని బ్యాంక్ లో పనిచేసే కోవిడ్ అతను. ఎందుకో తెలియదు, సడన్ గా వచ్చి బ్యాంక్ లో తీసుకొని. అదంతా అయిపోయిన తర్వాత నా కోవిడ్ పిల్లకాయ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా సినిమా పోయారు. టికెట్ లెక్క వచ్చి తొమ్మిది వందల రూపాయలు. మళ్ళీ స్పీట్ వేసి ఒక లుక్ వేసి ఆయనకి అలగాని లేవిన అంటే ఎక్సైట్ లో చాలా సార్లు చెప్పినా మీకు ఎలక్ట్రానిక్ వస్తుంటాయి ఇక్కడ. ఐప్యాడ్ చూసి ఆయనకి వచ్చిన ఇలాంటివి అయితే ఐదు వేల ఎంహెచ్ ఐదు వేల రూపాయలు వస్తుంది. యాపిల్ పవర్ బ్యాంక్ ఎనిమిది వేలు పదివేలు పెట్టాలి అయితే. నథింగ్ నథింగ్ అంటారు కానీ ఈ ఫోన్ లో నథింగ్ ఏ ఉండదు. ఫ్యూచర్స్ కూడా తక్కువ ఉంటాయి, ప్రైస్ ఎక్కువ ఉంటది. అయితే నథింగ్ టూ ఏ ఇరవై ఎనిమిది వేలు, నథింగ్ టూ వచ్చి నలభై ఆరు వేలు ఉన్నది. ఐఫోన్ థర్టీన్ అయితే నలభై ఐదు వేలు ఉన్నది. ఈ రెండిట్లో మీరు ఏది కొంటారో కామెంట్ చేయండి.